సంగారెడ్డి పట్టణంలోని శ్రీ నవరత్న దేవాలయంలో అయ్యప్ప స్వాముల సౌకర్యార్థం నేటి నుండి జనవరి 14వ తేదీ వరకు మణికంఠ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ప్రతినిత్యం అన్నప్రసాద కార్యక్రమం నిర్వహిస్తామని స్థానిక అయ్యప్ప స్వాములతో పాటు ఇతర గ్రామాల అయ్యప్ప స్వాములు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరిన మణికంఠ ఉత్సవ కమిటీ అధ్యక్షులు సాహితీ రాము గురుస్వామి. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు గురుస్వాములు జయప్రకాష్, శ్రీశైలం గౌడ్, జనప్రియ రాజు, పరమేశ్వర్ గౌడ్, విశ్వనాథం బబ్లు తదితరులు పాల్గొన్నారు.
అనుగ్రతాకటాక్ష సిద్ధ్యర్థం అన్నప్రసాద వితరణ కార్యక్రమ ప్రారంభ ప్రథమ దివసే కార్యనిర్వృత్తిదా సిద్ధ్యర్థం శ్రీమన్మహామణికంఠ స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రతాకటాక్ష సిద్ధ్యర్థం అన్నపూర్ణాదేవి సంపూర్ణ అనుగ్రతాకటాక్ష సిద్ధ్యర్థం శ్రీమన్మహామణికంఠ స్వామినే నమః. ప్రథమ దివసే నివేదనం చ పూజనం చ కరిష్యే. ఆదో నిర్వృత్తిదా సిద్ధ్యర్థం గణపతియాయ ఓం గణానాం గణపతి భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పరః బ్రహ్మణోదస్యేదసాదనం. ఓం శ్రీ భూతనాథాయ విద్మహే హరిహరపుత్రాయ ధీమహి తన్నో శాస్త ప్రచోదయాత్. శ్రీ మణికంఠ స్వామినే నమః. ఇదం పృథివీ తత్పాత్రే గంధం పరికల్పయామి నమః. ఆకాశ తత్పాత్రే పుష్పం పరికల్పయామి నమః. వాయు తత్పాత్రే ధూపం పరికల్పయామి నమః. నందేశ తత్పాత్రే దీపం పరికల్పయామి నమః. అమృత తత్పాత్రే నివేదనం.
తృప్తిగా చేసి స్వామివారి కుటుంబ సభ్యులందరినీ ఆయన ఆరోగ్యాలతో పాటు ధన ధాన్య విద్యా బుద్ధులతో ఎల్లప్పుడూ సుఖశాంతులు ఉంచాలని అయ్యప్ప స్వామిని కోరుతూ అయ్యప్ప స్వామిని దీవించమని అడుగుతూ ఇష్టం అన్నప్రసాద వితరణ రామస్వామి గారు దయచేసి అందరూ ఆశీర్వచనం చేయండి స్వామికి. స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప.
పొన్నయ్యప్ప
స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప
స్వామి శరణం శరణం పొన్నయ్యప్ప.
స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప.
రూపము దీపము శరణం పొన్నయ్యప్ప.
రూపము దీపము శరణ పొన్నయ్యప్ప.
పూలు పండ్లు స్వామి పొన్నయ్యప్ప.
పూలు పండ్లు స్వామి పొన్నయ్యప్ప.
నారికేళము శరణం పొన్నయ్యప్ప.
నారికేళము శరణ పొన్నయ్యప్ప.
స్వీకరించవయ్యా శ్రీ ధర్మశాస్త్ర.
స్వీకరించవయ్యా శ్రీ ధర్మశాస్త్ర.
అటుకులు బెల్లము స్వామి పొన్నయ్యప్ప.
అటుకులు బెల్లము స్వామి పొన్నయ్యప్ప.
పంచామృతము శరణమునయ్యప్ప.
పంచామృతము శరణ పొన్నయ్యప్ప.
మహానైవేద్యం శరణమునయ్యప్ప.
మహానైవేద్యం శరణ పొన్నయ్యప్ప.
అరగించవయ్యా శబరివాస.
ఆరగించవయ్యా శబరివాస.
కర్పూరమిదిగో స్వామి పొన్నయ్యప్ప.
కర్పూరమిదిగో స్వామి పొన్నయ్యప్ప.
ఘంటానాదము శరణమునయ్యప్ప.
ఘంటానాదము శరణ పొన్నయ్యప్ప.
భారతందుకోవా జ్యోతి.
అయ్యప్ప శరణం. మా అయ్యప్ప సేవా సమితి నుంచి, మా మణికంఠ సేవా సమితి నుంచి ఇక్కడ ఈ రోజు నుంచి జనవరి 14 అంటే జ్యోతి వరకు రోజు 1 గంటకు అన్నదానం స్టార్ట్ అవుతుంది స్వామి. స్వాములు నిత్యం వచ్చి భోజనం చేసినా వద్దనేది లేదు, కాకపోతే పూజ చేసుకున్న వాడు ఇబ్బంది పడతారు కనుక దయచేసి పూజలు ఉన్నప్పుడు పూజ దగ్గరికి వెళ్ళండి. పూజలు లేకపోతే లేదు మీకు అత్యవసరం ఉండి తొందర పోయేది ఉంటేనే గుళ్ళల్లో వచ్చి తినండి. ఆ గుడి ఉంది ఈ గుడి ఉంది అట్లానేం లేదు. కాకపోతే దయచేసి మీకు ఒకటే చెప్పేది, పూజ వదిలిపెట్టుకొని మాత్రం తింటే అది మీకే పాపం స్వామి. స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్న ఈ మణికంఠ సేవా సమితి నుంచి మా రామస్వామి సారథ్యం వహిస్తున్నారు. తర్వాత దీనికి వెనకాలన్న మా జయప్రకాష్ గురుస్వామి రోజు ఈడుండి అన్ని రకాలుగా సదుపాయాలకు ఏర్పాటు చేస్తున్నారు. కనుక గురుస్వామి సూచనలు వినండి. తర్వాత ఏదైనా మీరు ఇక్కడ దానం చేయాలనుకుంటే రామస్వామిని కలవండి, లేదు పంతుల స్వామిని కలవండి. మీ ఒక్కరోజు భిక్ష కోసం కావాల్సిన ఖర్చు ఏదైనా ఉంటే ఆయన చెప్తాడు. ఆ రోజు మీరు పెట్టుకుంటే మీ సంతోషంగా ఆ రోజు మీ భిక్షనే ఉంటుంది. కనుక
8,000 రూపాయలు ఒకరోజు.
ఒక్కరోజు స్వామి భిక్ష ఖర్చు కోసమని ఇంకా డిసైడ్ చేయలేదు, తర్వాత చెప్తారు అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప శరణం.
స్వామి
కాకపోతే దయచేసి మీకు చెప్పేది ఒకటే, అన్నదానంలో పాల్గొనడం కాదు, అన్నదానం చేసే దాంట్లో కూడా పాల్గొనాలి. అది డబ్బు రూపేణ కావచ్చు, వస్తు రూపేణ కావచ్చు, సేవా రూపేణ కావచ్చు, ఇన్ని రకాలుగా చేసుకోవచ్చు స్వామి అయ్యప్ప. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి జయ శరణం అయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. ఈ రోజు నుంచి నవరత్నాలయ దేవస్థానంలో మణికంఠ ఉత్సవ కమిటీ తరపున మా రామగురుస్వామి ఆధ్వర్యంలో ప్రతినిత్య అన్నప్రసాదం జరుగుతుంది జనవరి 14 వరకు. ఈ యొక్క అవకాశాన్ని అందరూ భక్తులు వినియోగించుకోవాలని కోరుతున్నాం. అలాగే ఎవరైనా స్వాములు ఇక్కడ అన్నప్రసాద వితరణ చేయాలనుకుంటే రామస్వామిని కానీ పంతులు స్వామిని కానీ సంప్రదించవచ్చు. వాళ్ళు ఏ విధంగా చేయాలని కూడా మీకు సూచిస్తారు. అలాగే బయట ఏదైనా పెద్ద పూజ ఉన్నప్పుడు కూడా మీరు ఆ పూజకు పోయి వాళ్ళను ఆనందపరచాలి. లేకపోతే ఏమైందంటే ఇక్కడ అందరు ఇక్కడికి వస్తే ఆ పూజ చేసిన స్వామి చాలా బాధపడాల్సి వస్తుంది. కావున అత్యవసరం ఉన్నవాళ్ళు, ఉద్యోగరీత్యా చాలా అర్జెంట్ ఉన్నవాళ్ళు ఇక్కడికి వచ్చి ఆ రోజు ప్రసాదం స్వీకరించాలని కోరుతున్నాం. అలాగే ప్రకాష్ గురుస్వామి ఇక్కడ ఉండి అన్ని విధాలుగా మీకు సలహా సూచనలు ఇస్తారు కాబట్టి వాళ్ళని కూడా సంప్రదించి వాళ్ళకు ఏదైనా తోడ్పాటుగా ఉండాలని కూడా మనవి చేస్తున్నాం. స్వామి శరణం.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. నవరత్న దేవాలయం పాత బస్టాండులో ఈ రోజు నుండి మకర సంక్రాంతి వరకు అన్నప్రసాదం ఉంటుంది. మధ్యాహ్నం 1 గంటల నుంచి 3 గంటల వరకు ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది. దీనికి అయ్యప్ప ఉత్సవ కమిటీ, మణికంఠ ఉత్సవ కమిటీ అధ్యక్షులు సాహితీ రాము గురుస్వామి ఆధ్వర్యంలో మరియు ప్రకాష్ గురుస్వామి, శ్రీశైలం గౌడ్, జనప్రియ రాజు గురుస్వామి వీరు ఎత్తున వీరందరూ కలిసి చేస్తున్న ఈ కార్యక్రమాన్ని అందరూ వినియోగించగలరు. స్వాములు అన్నట్టు 18వ పడి పూజలకు 5 మన సంగారెడ్డిలో. దయచేసి ఆ పూజలకు అందరు అటెండ్ అయ్యి మిగతా రోజులు మీకు వీలైనప్పుడు మాత్రం ఇక్కడికి రండి. దయచేసి అన్యథ భావించవద్దు. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామి శరణం. మన సంగారెడ్డిలో ఉన్న అయ్యప్ప స్వామి భక్తులు మరియు బయట నుంచి వచ్చే భక్తులకు విన్నపం, నవరత్న దేవాలయంలో ఈ రోజు నుంచి 20వ తారీఖు నుంచి మరియు జనవరి 14 వరకు మన నవరత్న దేవాలయంలో రామస్వామి గురుస్వామి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మణికంఠ ఉత్సవ కమిటీ ద్వారా ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి తెలిసిన వాళ్లకు, తెలియని వాళ్లకు, వచ్చే భక్తులకు వాళ్ళకు చెప్పి నవరత్న దేవాలయాన్ని పంపించి వాళ్లకు అన్న వితరణ చేస్తున్నాము. కాబట్టి భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి స్వీకరించగలరని మా యొక్క ఉన్నది. స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
అయ్యప్ప శరణం. ఈరోజు బుధవారం రోజు అన్నప్రసాద వితరణ నవరత్నాల దేవాలయంలో జరుగుతుంది. ఈ రోజు నుంచి 20వ తారీఖు 11వ నెల నుండి జనవరి 14 వరకు అన్నప్రసాద వితరణ జరుగుతుంది. మరియు రామగురుస్వామి ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి దయచేసి భక్తులు ఎక్కడున్న అయ్యప్పలు కానీ ఇక్కడికి వచ్చి ఈ భిక్షను స్వీకరించగలరని నేను ప్రార్థిస్తున్నాను. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. ఈరోజు 20 తారీఖు నుంచి మొదలుకొని జనవరి 14 వరకు నిరంతరాయంగా అన్నదాన కార్యక్రమం శ్రీ మణికంఠ ఉత్సవ కమిటీ ద్వారా జరుగుతుంది స్వామి. ఇట్టి అన్నదాన కార్యక్రమానికి సంగారెడ్డి గురుస్వాములు, అదే చుట్టుపక్కల డ్యూటీలకు వచ్చి ఏదైనా ఆఫీస్ పని మీద వచ్చిన గురుస్వాములు ఇక్కడ మధ్యాహ్నం 1 నుంచి మధ్యాహ్నం 3:30 వరకు అన్నప్రసాదం నిరంతరాయ కొనసాగుతుంది. అదేవిధంగా ఏదైనా పెద్ద పూజలు ఉన్నప్పుడు పూజల కాడికి ఇంపార్టెంట్ ఇవ్వండి స్వామి. మళ్ళీ ఇక్కడ గుడికి వచ్చిన తర్వాత పూజ కాడికి ఇమ్మంటే మళ్ళీ ఇబ్బంది ఫీల్ అవుతారు కాబట్టి ఇక్కడ గుడికి రాకముందే పూజలకు ప్రిఫరెన్స్ ఇస్తాడు చూడండి. అదేవిధంగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
తద్దినతో తద్దినతో అయ్యప్ప స్వామి అయ్యప్ప, నీకు నైవేద్యం తెచ్చాము అయ్యప్ప. అయ్యప్ప స్వామి అయ్యప్ప, నైవేద్యం తెచ్చాము అయ్యప్ప. తద్దినతో తద్దినతో అయ్యప్ప, నైవేద్యం తెచ్చాము అయ్యప్ప. విల్లాలి వీరాయ్యప్ప స్వామి అయ్యప్ప, నీకు నైవేద్యం తెచ్చాము అయ్యప్ప.